జేసునాధుని దివ్య హృదయ పూజిత మాసము 24వ రోజు. ధ్యానాంశం: దివ్య హృదయము, అపరిమిత ప్రేమ, యేసు తిరుహృదయ మరణం మనకు విముక్తిదాయకం. ఆయనతో మనకు వియోగం లేదు. ఆత్మరూపిగా ఆయన నేడు మనతో ఉన్నాడు. అవమానకరమైన సిలువను మోసిన క్రీస్తు పాపమనే సైతానుని ఓడించి జయమును పొందారు. యేసు ప్రభువు సిలువపై మరణించి దానిని రక్షణ చిహ్నముగా మార్చారు. ఆ సిలువ ఆయన విజయ సింహాసనముగా మారింది. నేను పైకి ఎత్తబడినప్పుడు సకల మానవులను నా వైపు ఆకర్షిస్తానన్న ప్రభువు ఈ ప్రపంచమును సిలువవైపు తిప్పుకున్నారు. అలాగు ఆయన సర్వ ప్రపంచమునకు రాజు అయ్యారు. ఆయన ముళ్ల కిరీటం మహిమ కిరీటమైంది. ఆయనను గేలిచేసి వేసిన దుస్తులు రాజదుస్తులు అయ్యాయి. ఆయన శరీరముపై చేయబడిన గాయాలు రక్షణ చిహ్నములుగా మారాయి. సిలువలో వ్రేలాడు క్రీస్తు బలి అర్పిస్తున్నారు. బలి వస్తువు క్రీస్తే. ఆయనే ప్రధాన యాజకుడు. క్రీస్తు సిలువలో తన ఆత్మను తండ్రికి అప్పగించారు. ఆయన ఆత్మ ద్వారానే శ్రీసభ జన్మించింది. సిలువలో శ్రీసభ జీవం పోసుకుంది. అపరిమిత దయగల యేసునాథుడు మానవాళి రక్షణ కొరకు క్రూరమైన మరణం పొందినదిగాక ఇంకా మన కొరకు తన కడబొట్టు పర్యంతము దివ్య రక్తమును చిందించారు. ఆయన హృదయ ప్రేమ అంతటితో ఊరుకొనక సైనికులలో నొకడు ఆయన తిరుహృదయము ప్రక్కన బళ్ళెముతో పొడుచుటకు సెలవిచ్చారు. అప్పుడు వెంటనే రక్తము నీరు స్రవించింది. యేసు హృదయ ప్రేమ వెల్లువైంది. ఈ ప్రేమే జీవం. అందుకే స్లీవ నుండి సౌలుకు నూతన జీవితం జన్మించింది. స్లీవ నుండి అగుస్తీను గారి జీవితంలో మార్పు ఉదయించింది. స్లీవ నుండి అస్సిసిపురి ఫ్రాన్సిసుగా ఆనందమయమైన పేదరికం పుట్టింది. స్లీవ నుండి విన్సెంట్ డి పాల్గా ప్రకాశవంతమైన మంచితనం జన్మించింది. స్లీవ నుండి మాక్సిమిలన్ కోల్బెగారి త్యాగా ఉదయించింది. స్లీవ నుండి మదర్ తెరేస్సా గారి ఆశ్చర్యకరమైన దయ జన్మనెత్తిం. స్లీవ నుండి రెండవ జాన్పాల్ పాపుగారి నిర్భయత్వం పుట్టింది. స్లీవ నుండే ప్రేమయే తిరుగుబాటు ఉదయించింది. కాబట్టి స్లీవ దేవుని మరణం కాదు, మన ఈ ప్రపంచం ఆ యేసునాథుని అనంత ప్రేమకి జన్మ. ఎల్లప్పుడూ యేసుక్రీస్తు యొక్క సిలువ స్తుతింపబడునుగాక. మన ప్రేమ కొరకు గాయపడిన దివ్య హృదయమును ప్రీతిగా కౌగలించుకొందుముగాక. ఒక సన్మనస్కుడు పునీత మేకిల్దమ్మకు ప్రత్యక్షమై ఒక వజ్రమును యేసు హృదయమందు ముంచుచు కనిపించెను. దాని అర్థము ఏమనగా, మానవుల హృదయము వజ్రమువలె ఎంత కఠినమైనను యేసునాథుని హృదయములో ఎప్పుడూ మనుగుచుయుండిన ఎడల అది మనస్తాపము చెంది కరిగిపోయి మారుమనస్సు పొందునని తెలియజేసెను. ప్రియ క్రైస్తవులారా, దైవ ప్రేమను పొంద ఆశించిన ఎడల మీరు మీ పాపముల మీద ఉత్తమ మనస్తాపము చెంది పాపాలను క్షమించమని వినయముతో తరచుగా యేసు తిరుహృదయమును వేడుకొనండి. పునీత బొనవెంతురు గారు మనమందరము యేసుయొక్క దివ్యహృదయములో ప్రవేశించుటకుగాను తన హృదయమును బళ్ళెముచేత తెరవబడేటట్లు చేసుకున్నారని చెప్పిరి. ఆ తిరుగాయము ద్వారా మనము యేసు హృదయములోనికి ప్రవేశించిన ఎడల మనస్సుకు శాంతి, ఆత్మకు బలం లభించును. ధన్య మదర్ తెరెసా గారు ఇలా అంటున్నారు. పునీత మదర్ తెరెసా గారు ఇలా అంటున్నారు: ఈ లోకము ధనము కోసం తపించుటలేదు, పదవి కోసం తపించుటలేదు, ఆస్తి కోసం, అంతస్తు కోసం తపించటం లేదు, కాని ప్రేమ కోసం తపిస్తుంది. యేసు తిరుహృదయ ప్రేమ కోసం తపిస్తుంది. ఈ ప్రస్తుత సమాజంలో ప్రేమంటే జనం దడుసుకొని భయపడి పారిపోతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రేమంటే స్వార్థం, స్వలాభం, మూర్ఖత్వం, ఉన్మాదం. ప్రేమంటే యాసిడ్ పోయడం, ప్రేమంటే పీకలు కోయడం, ప్రేమంటే నాకు దక్కనిది ఎవరికి దక్కకూడదు అనే ఉన్మాదముతో హత్యలు చేయడం, ఇదే ఈనాటి లోకప్రేమ. కాని 2015 సంవత్సరముల క్రితమే యేసు ప్రభువు ప్రేమకు గొప్ప భాష్యం చెప్పారు. స్వచ్ఛమైన ప్రేమను కల్వరిగిరిలో మానవజాతికి చూపారు. తన విలువైన జీవాన్ని, రక్తాన్ని మానవజాతి సంరక్షణ కోసం, రక్షణ కోసం త్యాగం చేసి, నిజమైన ప్రేమ త్యాగంలోనే ఉంది అని మనకు రుజువు చేశారు. అందుకే 16వ బెనడిక్టు పాపుగారు ఇలా అంటారు: యోధుని ఈటెచేత పొడిచి తెరువబడిన యేసుప్రభుని తిరుహృదయమే పవిత్ర ప్రేమకు, స్వచ్ఛమైన ప్రేమకు నిలయము. మన రక్షకుడైన యేసునాథుని దివ్య హృదయము మనకు ఆదర్శము. ఆయన మార్గమే మనము అనుసరించవలసియున్నది. మనము రక్షణము యొక్క ఆవత్తుకులోనై యుండినప్పుడు దానిని తప్పించుకొనుటకు యేసునాథుని దివ్యహృదయమందు జ్ఞానవిధముగా ప్రవేశింతుముగాక. అద్భుత సంఘటన. పునీత మార్గరేటమ్మగారు తిరుహృదయము మీద అపార ప్రేమ వెల్లడింపగా ఆ భక్తి సాధకము చాలాచోట్ల వ్యాపించెను. కొన్ని దేవాలయములు దివ్యహృదయం పేరట కట్టబడుటయే గాక అనేక స్థలములయందు ఆ తిరుహృదయపు ఉత్సవము మహాఘనంగా కొనియాడబడుచున్నది. ఐరోపా ఖండమందు వందలాది సభలు తిరుహృదయమునకు వందనముగా స్థాపించబడి నలుగురు పాపుగార్ల అంగీకారమును పొందినవి. ఇంకా అధికముగా చెప్పుకోవాలంటే యేసు తిరుహృదయము చేసిన రెండు ప్రసిద్ధమైన అద్భుతాలను సర్వవల్లభులైన ఏలినవారు ప్రకటించిరి.
1720వ సంవత్సరం మందు ఒక అంటురోగము మార్సెల్సు పట్టణమందు వ్యాపింపగా వేలాది మంది పౌరులు చనిపోయిరి. అయినను మేత్రానుల వారు యేసు తిరు హృదయమును నమ్ముకొని మహా ఆడంబరముతో తిరుహృదయ పండుగను కొనియాడి భక్తితో ప్రార్థించమని తన అధికారమందుగల విశ్వాసులకు కట్టడి చేసెను. తమ విచారణ అంతటినీ ఆ దివ్య హృదయమునకు ఒప్పగించినందువల్ల ఆ అంటురోగము నిలిచిపోయెను. 2 సంవత్సరముల తర్వాత అంటురోగము తిరిగి అదే పట్టణమందు కనుపించెను. మేత్రానులవారు యేసునాథుని తిరుహృదయము యొక్క అత్యంత కృప కటాక్షమును తలంచి ఆ తిరుహృదయపు శరణుజొచ్చి పోవలయునని క్రైస్తవులకు బుద్ధి చెప్పిరి. అందువల్ల ఆ పట్టణ పౌరులు విశ్వాసులు ప్రతి సంవత్సరము యేసు తిరుహృదయ పండుగలో సత్ప్రసాదమును లోకొని ఒక పెద్ద వత్తిని కానుకగా దివ్య హృదయమునకు ఒప్పగింతుమని ఆ ఉత్సవము దినమందు ప్రదక్షిణలో పాల్గొందుమని మ్రొక్కుబడి చేసిరి. ఆ రోజు మొదలుకొని ఆ అంటురోగము మిగతా జనులకు అంటలేదు. రోగము తగిలినవారు అతి త్వరగా స్వస్థత పొందిరి. ఈ గొప్ప అద్భుతముచే సౌఖ్యము పొందిన వెనుక పట్టణపు క్రైస్తవులు యేసు తిరుహృదయమునకు మేలెరిగిన స్తోత్రము చెల్లించుటే గాక అప్పటినుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము తమ మ్రొక్కుబడిని చెల్లించుకొని వచ్చుచున్నారు. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యము: యేసు తిరుహృదయమునకు మనల్ని మనము కానుకగా అప్పగించుకొనవలయును. ఆ యేసుని దివ్యప్రేమ నిస్వార్థమైనది, విశ్వాసపాత్రమైనది, శాశ్వతమైనది కాబట్టి ఆయనకు స్తుతిస్తోత్ర ఆరాధనలు చెల్లించుదముగాక. సుకృత జపము. జేసునాథుని దివ్యహృదయమా, మీ రాజ్యము వచ్చునుగాక. మీ అపరిమితమైన ప్రేమకు మేము నోచుకునేట్లు చేయండి.
సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు, నరులకై విలపించె నజరేయుడు. ఆ దేవుడు చిందించిన రుధిర ధారలే ఈ జగతిని విమోచించు జీవధారలు. సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు, సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు, నరులకై విలపించె నజరేయుడు. ఆ దేవుడు చిందించిన రుధిర ధారలే ఈ జగతిని విమోచించు జీవధారలు. సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు, నరులకై విలపించె నజరేయుడు.
యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుతుడైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుతుడైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగుల ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండియుండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగియుండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందునట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించు వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.
యేసుని తిరుహృదయమా, నన్ను రక్షించు నా దైవమా. స్నేహితుని వోలె ఆదరించావు, బోధకుడై నన్ను మందలించావు. స్నేహితుని వోలె ఆదరించావు, బోధకుడై నన్ను మందలించావు. యేసుని తిరుహృదయమా, నన్ను రక్షించు.